హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టయోటా ఫార్చునర్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఖమ్మంలో దాదాపు నలభై కార్స్ అయితే ఉన్నాయి. గూగుల్ మ్యాప్స్ లో మీరు ఎంఎన్ఎం కార్స్ అని కొడితే డైరెక్ట్ గా మ్యాప్ మా కార్ బజార్ కి అయితే తీసుకెళ్ళిద్దండి. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు కానీ అలాగే తమిళనాడు, కర్ణాటక ఎక్కడికైనా అమ్ముతాను. ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఇది ఢిల్లీ కార్ కాబట్టి ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కార్ ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Toyota Fortuner three point zero two wheel drive car అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫస్ట్ ఓనర్ కార్ అండి. విఐపి కార్ అండి. విఐపి వాడినటువంటి కార్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు కానీ ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మన తెలుగు రాష్ట్రాల్లో ఈ కారు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. అలాగే five speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. ఇంజన్ పికప్ చాలా బాగుంది. అలాగే కారు యొక్క సస్పెన్ సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు ఐదు టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు ఐదు టైర్లు కూడా దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే మైలేజ్ విషయానికి వస్తే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఒక పది మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే ఈ కారుకి రియర్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ ఏసీ అండి. ఫ్రెండ్స్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ అనేది మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. ఈ కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి టూ కీస్ అయితే ఉన్నాయండి. రెండు కీస్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కార్ ని స్టార్ట్ చేయాలంటే కీ ఎంట్రీ చేసి స్టార్ట్ చేయాల్సి ఉంటది. ఈ కార్కి అయితే పుష్ స్టార్ట్ బటన్ అనేది అయితే రాదండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే Driver side, co driver side car లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కార్ కి అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కార్ కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, కార్ సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఈ కార్ కి వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఇక ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే కార్ కలర్ వచ్చేసి గ్రే కలర్ కిందకైతే వస్తుంది. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ గా పడతాయి ఇండియాలో ఏ కార్ కైనా సరే. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా చూసుకున్నట్లయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్ కు వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఓనర్ గారు ఫుల్ ఇన్సూరెన్స్ ఉందనే చెప్పారు. కాకపోతే నేను థర్డ్ పార్టీ అని చెప్తున్నా. మొన్న ఒక కారు ఫుల్ ఇన్సూరెన్స్ ఉందని అన్నాడు ఆయన, తీరా చూస్తే ఫుల్ ఇన్సూరెన్స్ కాదు, అది అనుకోకుండా థర్డ్ పార్టీ అయింది. కారు కొన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మన తెలంగాణ వాసి, నువ్వు లేకపోయినా ఉందని ఎందుకు చెప్పావని నా మీద వాదనగా దిగింది అనమాట. అందుకనే నేను ఈ మధ్య ఫుల్ ఇన్సూరెన్స్ ఉన్న థర్డ్ పార్టీనే చెప్తున్నాను, రెండు కీస్ ఉన్న ఒక కీ అనే చెప్తున్నాను. కార్ అమ్మేటప్పుడు ఉన్నాయి మొత్తం డాక్యుమెంట్స్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం అయితే జరుగుతుందండి. ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కారు కాస్ట్ వచ్చేసి పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కారు కాస్ట్ పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ మోయిజ్ గానీ, హఫీజ్ గానీ, బాబీ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం అయితే జరిగిందండి. పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలు. రెండు తెలుగు రాష్ట్రాలు కానీ ఇండియాలో ఎక్కడైనా అమ్ముతా, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి Toyota Fortuner చూడొచ్చండి. Toyota Fortuner two wheel drive car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. Projector and halogen head lamps ఉన్నాయి. దాదాపుగా వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చూడొచ్చు, ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చండి.
అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కారుకి అయితే ఉందండి. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే car right right side look చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రైట్ సైడ్ లైట్ గా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ గా అయితే పడుతుందండి ఢిల్లీ కార్లకి. ఇండియాలో ఏ కారుకైనా కామన్, ఢిల్లీ కార్ కాదు, ఇండియాలో ఏ కార్ అయినా కామన్ గా అయితే పడతాయి. నీట్గా ఉంచుకోవాలనుకుంటే టచ్ అప్ అనేది వేసుకుంటారు. టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. చూడొచ్చు, బ్యాక్ బ్యాక్ గానీ ఫ్రంట్ గానీ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే బ్యాక్ రెస్ట్ అడ్జస్ట్మెంట్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఈ కార్ కి అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష చూడొచ్చు, ఒక లక్ష పదమూడు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి.
Anything about the other.
Music system మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే గేర్లు చూసుకున్నట్లయితే ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. అలాగే ఇప్పుడు రివర్స్ గేర్ వేశాను. గేరు వేసినప్పుడు వెనకాల రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుందండి. సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్ అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే థర్డ్ రో సీట్లు చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే బూట్ యొక్క స్పేస్, డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ అనేది స్పేషియస్ గానే ఉంటది. అలాగే బాడీ పంచింగ్ చూసుకున్నట్లయితే బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే డోర్ యొక్క లైనింగ్ కూడా చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఇంజన్ చూపిస్తున్నానండి, ఒకసారి చూడొచ్చండి.
ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఈ ఏరియాలో రస్ట్ వస్తుంది, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా ఉంది బాడీ చూడొచ్చు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చండి. ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ ఎటువంటి హెవీ నాయిస్ అయితే లేదండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. అంటే ఫార్చునర్ కి ఎంత నాయిస్ రావాలో అంత నాయిసే వస్తుంది. ఒకసారి ఎక్సలేటర్, ఓకే, ఇంజన్ ఆఫ్ ఒకసారి. మొత్తం కంపెనీ లేబుల్స్ తో అయితే ఉందండి. మొత్తం బాడీ పంచింగ్ కానీ అలాగే డోర్ లైనింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. చాలా చక్కగా ఉంది ఇంజన్ చూడొచ్చు. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు చుక్కలు కూడా ఎటువంటి లీకులు అయితే లేవండి. చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. డోర్ పడిద్దాం చూడు చూడొచ్చండి. రెండు వేల పదిహేను Toyota Fortuner three point zero two wheel drive car అండి. టూ వీల్ డ్రైవ్ కారు, రెండు వేల పదిహేను కారు, ఒక లక్ష పదమూడు వేల కిలోమీటర్లు తిరిగింది. Single owner car, V I P car అండి. ఇన్సూరెన్స్ ఉంది, కీ అయితే ఉంది. సింగిల్ కీ అయితే ఇంకో కీ ఉంటే ఇచ్చేస్తాం. పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.